బంగారం తేవాలా, యంత్రాలు కడతా అని ఉన్న డబ్బులన్నీ తీసేసుకుంటారు. కాబట్టి ఈ మూఢనమ్మకాలను నమ్మే వాళ్ళు ఉన్నన్ని రోజులు మరి మూఢనమ్మకాలను అడ్డం పెట్టుకొని మోసం చేసేటోళ్ళు పుడుతూనే ఉంటారు. కాబట్టి మీరు ఎవరికైనా జబ్బులు చేస్తే ఇప్పుడు మలేరియా, టైఫాయిడ్ వస్తుంది, అచ్చుకుంటా తక్కువ అవుతుంది. కాబట్టి అది మనిషి కోడి అంటారు, అది భూత వైద్యులు డబ్బులు తీసుకోవడానికి. కాబట్టి మనం ఏం చేయాలా, ఏ జబ్బు చేసినా డాక్టర్ వద్ద వెళ్తే వాళ్ళు వివిధ రకాల పరీక్షలు చేసి ఆ పరీక్షలకు తగ్గట్టు మనకి ఏం చేస్తారు, మనకు టాబ్లెట్లు కానీ క్వినిన్ కానీ అవసరం అనుకుంటే మరి ఇంజక్షన్తో పాటు ఆపరేషన్లు కానీ చేసి జబ్బును నయం చేస్తారు. అంతేగాని భూత వైద్యుల దగ్గరకు పోతే నిలువెల్లా దోపిడీ చేస్తారు. తస్మాత్ జాగ్రత్త. మరి ముద్దులు పెట్టే బాబాలు, తన్నే బాబాలు, మరి ఇట్లా కాకుండా ఆడవాళ్ళు పోతే అత్యాచారాలు చేస్తున్నారు. మొగోళ్ళు పోతే మొత్తం వాళ్ళను మానసికంగా కుంగ తీసుకొని డబ్బులన్నీ కాజేస్తున్నారు. కాబట్టి జిల్లా కలెక్టర్ గారు, పౌర సంబంధాల శాఖ అధికారి గారి ఆధ్వర్యంలో మూఢనమ్మకాలను నమ్మకుండా మీరందరూ జబ్బులు చేస్తే హాస్పిటల్కి వెళ్ళాలి. ఇది ముందే వర్షాకాలము, వాటర్ కూడా కొంచెం కలుషితం అవుతుంది. కాబట్టి బాగా కాగబెట్టుకొని, అంటే మసిలే వరకు నీళ్లు బాగా గరం చేసుకొని, చల్లారిన తర్వాత వడబోసుకొని, ఒక క్లోరిన్ గోలు వేసుకొని తాగినట్టయితే మీరందరూ కూడా జబ్బుల బారిన పడకుండా ఉంటారు. మరి జబ్బు వచ్చిన తర్వాత హాస్పిటల్కి వెళ్ళే బదులు జబ్బు రాకన్నా ముందే జాగ్రత్త తీసుకోవాలా.
మేము రాము, మేము కట్టుకొట్టే గిన్నె కొట్టు.
అందరు కూడా
కొట్టు.
పోవాలా. ఒకటి కానీ రెండు కానీ ఎక్కడైనా అక్కడ ఆరు బయట పోతే ఆ వర్షం నీరు కన్నా కొట్టుకొచ్చి ఆ ఈగలు దోమలాగి తినే ఆహారాల మీద ఆలితే వాటి వల్ల కూడా జబ్బులు వస్తాయి. మరి మన వాడుక భాషలో కుట్టుబాయిలు అంటారు చూడు, మోషన్స్. ఆ మోషన్స్ అన్ని కూడా వచ్చే అవకాశం ఉంటాయి. కాబట్టి మీరందరూ కూడా ఏం చేయాలని అంటే కొంచెం చిన్న చిన్న ప్రికాషన్స్, మరి వాటర్ను బాగా వేడి చేసుకొని అది చల్లారిన తర్వాత వడబోసుకొని తాగినట్టయితే మనము సాధ్యమైనంత మట్టుకు నీళ్లతో నచ్చేటటువంటి జబ్బులను అరికట్టచ్చు. అదేవిధంగా పాత కుండాలు, పాత టైర్లు, కొబ్బరి బొండాలు, అదేవిధంగా కూల్ డ్రింక్ సీసాలు, ఖాళీ వాటర్ బాటిళ్ళు, మరి ఇవన్నీ కూడా స్లాబ్ల పైన ఇంటి వెనకాల, ఇంటి ముందర పడేస్తే వర్షం నీరు నిలిచి అందులో దోమల ఆవాసాలు ఏర్పాటు చేసుకొని గుడ్లను పెట్టి మంచిగా పిల్లలను తీసి.